అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. లులు మాల్ను ఫస్ట్ టైం చూసే వాళ్ళకు ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. అన్ని కేటగిరీలకు సంబంధించిన ఐటమ్స్ ఇక్కడ లభిస్తాయి. ఫుడ్ను ఇష్టపడే వాళ్లకు ఫుడ్ జోన్, చిల్డ్రన్ కోసం game zone, toys section, electronics gadgets మరియు గృహోపకరణాలు, డైలీ యూజ్ చేసే ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇక్కడ లభిస్తాయి. మరియు కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది చిల్డ్రన్ కోసం గేమ్ జోన్. చిల్డ్రన్ కోసం ఇక్కడ రకరకాల గేమ్స్ అందుబాటులో ఉన్నాయి. వీకెండ్స్లో చాలామంది తమ పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారు. పై ఫ్లోర్ మొత్తం గేమ్ జోన్ ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ పైనుంచి కిందకు చూసినట్లయితే లుక్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ సినిమా థియేటర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఫుడ్ జోను. రకరకాల ఫుడ్ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటుంది. బ్రాండెడ్ ఐటమ్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఐస్ క్రీమ్స్, పిజ్జా, బర్గర్స్ మరియు కేఎఫ్సి చికెన్, కచోరీలు, సమోసాలు, veg and non veg items కూడా లభిస్తాయి. బ్రాండెడ్ కంపెనీ షూస్ మరియు చెప్పల్స్ డిస్కౌంట్ రేట్లో లభిస్తున్నాయి. చిల్డ్రన్ కోసం కిడ్స్ వేర్ కలెక్షన్ ఇక్కడ చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా కిడ్స్ వేర్ కలెక్షన్. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి చాలా రకాల ఇయర్ రింగ్ కలెక్షన్స్ అవి అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ ఇవి కూడా ఇయర్ రింగ్ కలెక్షన్. కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే బ్రాండెడ్ కంపెనీ యొక్క షర్ట్స్ మరియు టీ షర్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. లేడీస్ యూజ్ చేసే టాప్స్, కుర్తీస్, డ్రెస్సెస్ మరియు శారీ కలెక్షన్లు అందుబాటులో ఉన్నాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే లేడీస్ ఎక్కువగా యూజ్ చేసే నైకా బ్రాండ్ కంపెనీ యొక్క షాప్ అయితే ఇక్కడ ఉంది. బ్రాండెడ్ కంపెనీ యొక్క విఐపి స్కై బ్యాగు, సఫారీ వంటి సూట్ కేసెస్ ఇక్కడ డిస్కౌంట్ రేట్లో ఉన్నాయి. ఫోర్త్ ఫ్లోర్లో ఎలక్ట్రానిక్ ఐటమ్స్, సూట్ కేసెస్ ఉన్నాయి. కరెన్సీ మరియు కాయిన్స్ కలెక్షన్ అనేది కొంతమందికి హ్యాబిట్గా ఉంటుంది. అటువంటి వారికి ఈ కలెక్షన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. బ్యాక్ సైడ్ వివిధ దేశాలకు సంబంధించిన కరెన్సీ మరియు కాయిన్స్ పేర్లు, బ్యాక్ సైడ్ రేటు మెన్షన్ చేశారు. మొత్తం ఇక్కడ నూట ఎనిమిది కాయిన్స్, కాస్ట్ వచ్చేసరికి ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈ ర్యాక్ మొత్తం కాయిన్స్ మరియు కరెన్సీ కలెక్షన్ ఏర్పాటు చేశారు. నెక్స్ట్ ఇవి గ్లాస్ జార్లో చిన్న చిన్న ఫిషెస్ను ఏర్పాటు చేశారు. కొన్ని చనిపోయి కూడా ఉన్నాయి. ఒక్కో జార్లో ఒక్కో రకం ఫిష్ను ఏర్పాటు చేశారు. ఫిషెస్ని ఇష్టపడే వాళ్ళు తప్పకుండా చూడండి. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి ఫ్రెష్ జ్యూస్ తీసి బాటిల్స్లో ఫిల్ చేసి ఐస్లో పెట్టారు. నెక్స్ట్ బేకరీ ఐటమ్స్ ఇక్కడ చాలా రీజనబుల్గా ఉన్నాయి. లోకల్ మార్కెట్లో ఉన్న కాస్ట్ ఉన్నాయి. Vegetable puffs, egg puffs, cookies మరియు కేక్స్ రీజనబుల్ రేట్లో ఉన్నాయి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone. Thank you.